పాలకూరలో పుష్కలమైన ఖనిజ లవణాలున్నాయి. అందుకే దీనిని ఖనిజ లవణాల గని అని కూడా అంటారు. పాలకూరలో ఏ, సి విటమిన్లు అధికంగా ఉంటాయి. ఇది శరీరానికి అవసరమైన మెత్తని పీచు పదార్థాన్ని అందిస్తుంది. అందుకే మార్కెట్లో పాలకూరకు విపరీతమైన డిమాండ్ ఉంటుంది. అధిక విస్తీర్ణంలో సాగవుతున్న ఆకుకూరల్లో పాలకూర ముందు వరుసలో ఉంటుంది. అత్యధిక ఇనుము, విటమిన్లు ఈ పంట నుంచి చకచకా అందుతాయి. తక్కువ కాలంలోనే ఈ పంట చేతికందుతుంది. అయితే ఒకేసారి అధిక విస్తీర్ణంలో సాగు చేయకుండా మార్కెట్ అవసరాలకు అనుగుణంగా దఫాలు దఫాలుగా నాటుకుంటే మేలు. పాలకూర ఉష్ణ ప్రాంతపు పంట. అయితే మధ్యస్థ చలి, కొంతమేరకు మంచుని కూడా తట్టుకుంటుంది. అయితే నీరు నిలిచే భూముల్లో ఈ పంట సాగు చేయకూడదు. మైదాన, కొండ ప్రాంతాల్లో కూడా సాగు చేయొచ్చు. మురుగునీరు పోయే సౌకర్యమున్న అన్ని నేలల్లో పాలకూర సాగు చేసుకోవచ్చు. అయితే ఇసుక నేలలు, ఒండ్రు నేలలు సాగుకు అత్యంత అనుకూలం. ఆమ్ల నేలల్లో పెరుగుదల తక్కువ. ఆకుకూర బాగా ఎదిగేందుకు ఉదజని సూచిక 6 నుంచి 7 మధ్య ఉండాలి. నేలను 4 నుంచి 6 సార్లు మెత్తగా దున్ని చదును చేసి మడులుగా తయారు చేయాలి. రైతులు ఎక్కువగా సాగు చేస్తున్న రకాలను చూసుకుంటే పూసా పాలక్, పూసా జ్యోతి, జాబనర్ గ్రీన్, పూసా హరిత్, పూసా పాలక్ రకం పచ్చని మెత్తని ఆకులను ఇస్తుంది. విత్తే సమయాన్ని బట్టి 6 కోతల వరకు తీసుకోవచ్చు. దిగుబడి ఎకరాకు సుమారు 50 క్వింటాళ్ల వరకు వస్తుంది. పూసా జ్యోతి రకం వెడల్పైన పచ్చని, మందమైన, మెత్తటి రుచిగా ఉండే ఆకుల్ని ఇస్తుంది. మొక్కలు వేగంగా ఎదుగుతాయి. కోత తర్వాత త్వరగా పెరుగుతుంది. 6 నుంచి 8 కోతలు తీసుకోవచ్చు. ఎకరాకు దాదాపు 120 నుంచి 160 క్వింటాళ్ల ఆకు దిగుబడి లభిస్తుంది. జాబనర్ గ్రీన్ రకం ఆకుపచ్చని, దళసరి, మెత్తని ఏకరీతి ఆకుని ఇస్తుంది. సువాసన కలిగిన ఈ రకం ఎకరాకు 108 క్వింటాళ్ల దిగుబడిని ఇస్తుంది. నేలలో ఉదజని సూచిక 10 పైన ఉన్నప్పటికీ విజయవంతంగా సాగు చేయొచ్చు. పూసా హిరత చల్లని ప్రాంతాల్లో సాగుకు అత్యంత అనువైంది. వెడల్పాటి ఆకులు వస్తాయి. అధిక దిగుబడిని ఇచ్చే రకం ఇది.
నీటి వసతి చూసుకుని సంవత్సరం అంతా ఈ రకాల్ని సాగు చేయొచ్చు. ఎకరానికి రకాన్ని బట్టి 11 నుంచి 14 కిలోల వరకు అవసరమవుతుంది. వరుసల మధ్య 20 సెంటీమీటర్లు, వరుసల్లో మొక్కల మధ్య 10 సెంటీమీటర్ల దూరం పాటించాలి. ప్రతి విత్తన బంతిలో 2 నుంచి 3 విత్తనాలు ఉంటాయి. ప్రతి కుదురుకు వాటిని విడదీసి ఒకే విత్తనాన్ని విత్తాలి. అనుకూలమైన పరిమాణంలో మడులు తయారు చేసి 20 సెంటీమీటర్ల ఎడంగా గీతలు గీయాలి. ఆ సాళ్లలో గింజలు పైపైన చల్లి వాటిపై పలుచగా మట్టి చల్లాలి. గింజల్ని 2 నుంచి 3 సెంటీమీటర్ల లోతుకు మించి నాటరాదు. నాటిన 8 నుంచి 10 రోజుల్లో మొలకెత్తుతాయి. విత్తిన 20 రోజుల నుంచి ప్రతి 15 రోజులకు ఒకసారి కలుపు నివారణ, అంతర కృషి చేయాలి. విత్తిన వెంటనే తేలికపాటి నీటి తడులు ఇవ్వాల్సి ఉంటుంది. ఆ తర్వాత మూడో రోజు నుంచి ప్రతి 7 నుంచి 10 రోజులకు ఒకసారి చొప్పున నీటిని అందించాలి. నాటిన 5 నుంచి 8 వారాల తర్వాత ఆకులు కోతకు సిద్ధంగా ఉంటాయి. 3 నుంచి 4 అంగుళాల పొడవున్న ఆకులను కింది నుంచి కోయాలి. మొత్తం ఆకులను ఒకేసారి కాకుండా ఒక మొక్క నుంచి దఫాదఫాలుగా కోస్తే ఆకుల దిగుబడి పెరుగుతుంది. సరాసరిన ఒక మొక్క 4 నుంచి 6 కోతలను ఇస్తుంది. ఎకరాకు ఎంత లేదన్నా 40 నుంచి 60 క్వింటాళ్ల దిగుబడి వస్తుంది. కోసిన వెంటనే ఆకులను కట్టలుగా కట్టి మార్కెట్కు తరలించాలి. గింజలు కట్టకముందే మొత్తం ఆకుల్ని కోసివేయాలి. లేదంటే ఉష్ణోగ్రతలు పెరిగితే పంట పూతకొచ్చి విత్తనాలను ఇస్తుంది. ఆకుల ఉత్పత్తి తగ్గిపోతుంది. పాలకూర సాగు సులభం. అయితే నాణ్యమైన విత్తనం కొరతగా ఉంది. రైతులు తమ స్థాయిలో విత్తనోత్పత్తి చేపట్టి తర్వాత సాగుకు వాడుకోవచ్చు. అయితే ఇందుకు కొన్ని మెళకువలు పాటించాలి. పాలకూర పరపరాగ సంపర్కం చెందే పంట కాబట్టి కనీసం 1000 మీటర్ల వేర్పాటు దూరం పాటించాలి. వరుసల మధ్య 60 సెంటీమీటర్లు, మొక్కల మధ్య 30 సెంటీమీటర్ల దూరం ఉండాలి. క్షేత్ర తనిఖీకి గాను ప్రతి 5 వరుసల తర్వాత ఒక వరుస ఖాళీగా ఉంచాలి. శాఖీయ దశలో విత్తనం ఏర్పడే దశ, విత్తన సేకరణ సమయంలో మూడోసారి క్షేత్ర తనిఖీలు చేపట్టాలి. 6 లక్షణాల్ని బట్టి ముందుగా విత్తనాలిచ్చే మొక్కలకు ఖేళీలుగా గుర్తించి ఏరివేయాలి. విత్తనాలు మొక్క మీద ఊదారంగులోకి మారినప్పుడు ఆ మొక్కలను సేకరించాలి. కోత తర్వాత క్షేత్రంలోనే క్యూరింగ్ కోసం ఉంచాలి. ఒక వారం పాటు ఆరబెట్టి ఆ తర్వాత విత్తనం తీయాలి.